సాటి మనిషి కష్టాల్లో ఉండి సహాయం కోసం ఎదురుచూస్తున్నారని తెలిసినా తోటివారే తప్పించుకునే ఈ కాలంలో మానవ సేవే మాధవ సేవ అనే నానుడికి అణువణువు జీర్ణించుకొని మానవత్వాన్ని ఫలిడవిల్లేలా చేయడం అత్యంత అరుదైన విషయం. మన చుట్టూ ఉండే మనుషులకు కుల, మత, ప్రాంత విభేదాలు లేకుండా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చాలు, నేనున్నానంటూ ముందుకు వచ్చి ఆయనకు తోచిన సహాయాన్ని చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. పుట్టిన గడ్డకు, తెలిసిన వ్యక్తులకు అవసరమైన సహాయ సహకారాలు అందించడం అక్కడక్కడ చూస్తూనే ఉంటాం. కానీ ఎలాంటి సంబంధం లేని వారికి సైతం కష్టాలు ఉన్నాయని తెలిస్తే చాలు, ఆయన ఎక్కడ ఉన్నా సహాయం అవసరమున్న వారి కళ్ళ ముందుకే వచ్చి వారిని ఓదారుస్తూ సహాయం చేసే చేతులతోనే ధైర్యాన్ని నింపి నేటి సమాజానికి ఎంతో విలువైన సందేశాన్ని పంపుతున్నారు. మారుమూల గ్రామంలో పుట్టిన ఆయన కృషి పట్టుదలతో ఎంతో ఎత్తుకు ఎదిగి వ్యాపార రంగంలో తిరుగులేని శక్తిగా పేరున్న ఆయనే పరుపాటి శ్రీనివాసరెడ్డి. ఎలాంటి స్వార్థ ఆలోచనలను దరిచేరకుండా ఓ చేత్తో వ్యాపారాన్ని చేసుకుంటూనే కుటుంబ సభ్యుల సహకారం, ప్రోత్సాహం, తల్లిదండ్రుల దీవెనలతో వేలాది మంది అభాగ్యుల అండగా పేరు తెచ్చుకున్న శ్రీనివాసరెడ్డిని ఇప్పటికే గతంలో రాష్ట్ర గవర్నర్గా పనిచేసిన తమిళసై, సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా కలెక్టర్లు, మంత్రులు, అనేక మంది ప్రముఖులు ఆయన చేస్తున్న సేవలపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుతున్నారు. మాయమవుతున్న మానవత్వాన్ని తన సహాయ కార్యక్రమాల ద్వారా చిగురించేలా చేస్తున్న వ్యాపార దిగ్గజం మానవతావాది పరుపాటి శ్రీనివాసరెడ్డితో Gamanam News ప్రత్యేక ఇంటర్వ్యూ.